ఆదిగురువు, భోళాశంకరుడు, నీలకంఠుడు ఇలా ఒకటేమిటి, శివుడికి అనేక పేర్లు ఉన్నాయి. ఏ పేరుతో పిలిచినా భక్తుల కోరికలు తీరుస్తాడు. ఏడాదికొక్కో శివరాత్రి పేరుతో ఆయన్ని స్మరించుకుంటూ పూజలు చేస్తూనే ఉంటారు. ప్రతీ నెలా బహుళ చతుర్దశి నాడు మాస శివరాత్రి వస్తుంది. మాఘ బహుళ చతుర్దశి రోజు వచ్చే మహాశివరాత్రి అంటే మరింత ప్రత్యేకం. ఈ ఏడాది శివరాత్రి మార్చి 8 శుక్రవారం వచ్చింది. ఈ ఏడాది వచ్చే శివరాత్రి సర్వార్థ సిద్ధియోగ కాలంలో ఏర్పడిందని జ్యోతిష్యశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. 300 సంవత్సరాల తర్వాత ఇలాంటి అరుదైన కలయిక జరిగిందని పండితులు చెబుతున్నారు. మహాశివరాత్రి రోజు శివయ్యకు అభిషేకం చేస్తే జన్మ దోషాలు తొలగిపోతాయి. మహాశివరాత్రి రోజు శివలింగాన్ని అభిషేకించటం వల్ల జాతకంలోని అనేక గ్రహదోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఎటువంటి వాటితో శివలింగాభిషేకం చేస్తే ఎలాంటి ఫలితాలు దక్కుతాయో తెలుసుకుందాం. మార్చి 8వ తేదీ శుక్రవారం మహాశివరాత్రి పర్వదినం జరుపుకోనున్నారు. ఆ రోజు ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండి జాగారం చేస్తారు. శివాలయాల్లో ప్రత్యేక పూజలు జరిపిస్తారు. ఈసారి మహాశివరాత్రి రోజున అద్భుతం జరగబోతోంది. ఆ రోజు శివయోగంతో పాటు నక్షత్రాలు దగ్గరగా ఉంటాయి. చంద్రుడు కుంభరాశిలో సంచరిస్తాడు. శివరాత్రి పర్వదినాన్ని పూర్తి ఆచారాలతో, భక్తి శ్రద్ధలతో పూజ చేయటం వల్ల భక్తుల కోరికలన్నీ నెరవేరుతాయని నమ్ముతారు. మహాశివరాత్రి చతుర్దశి తేదీ పాల్గొన మాసం కృష్ణపక్షం త్రయోదశి తిథితో కలిసి వస్తుంది. ఆ రోజు మాసిక శివరాత్రి, ప్రదోష వ్రతం కలిసి రావటంతో శివయ్యను పూజించటం వల్ల రెట్టింపు ఫలితాలు పొందుతారు. సాధారణంగా అందరి దేవుళ్లను పగటిపూట పూజిస్తారు. కాని శివుడిని మాత్రం పగలు, రాత్రితో సంబంధం లేకుండా పూజిస్తారు. మహాశివరాత్రి రోజు శివుడికి అర్చన చేయడం ఎంతో ప్రత్యేకత సంతరించుకుంటుంది. శివలింగాన్ని అభిషేకిస్తే దోషాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. మహాశివరాత్రి రోజు శివలింగాన్ని పూజించటం వల్ల జాతకంలోని నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా మానసిక క్షోభ సమస్యలు, తల్లి ఆరోగ్య సమస్యలు పోతాయట. స్నేహితులతో సంబంధాలు, ఇల్లు, వాహన సౌఖ్యం లభిస్తుంది. గుండె జబ్బులు, కంటి రుగ్మతలు, కుష్ఠువ్యాధులు, చర్మ సంబంధిత సమస్యలు, జలుబు, శ్వాసకోశ వ్యాధులు, కఫం, న్యూమోనియా సంబంధిత వ్యాధుల నుంచి ఉపశమనం కలుగుతుంది. శివుడికి ఇష్టమైన పత్రాలు బిల్వదళాలు. శివలింగం మీద ఒక చెంబు మంచినీళ్లు పోసి బిల్వపత్రాలు ఉంచినా సరే శివయ్య మనసు కరిగిపోతుంది. శివరాత్రి రోజు శివలింగం బిల్వదళాలు ఉంచి పూజ చేయటం వల్ల వ్యాపారంలో పురోగతి, సమాజంలో మీ ప్రతిష్ట పెరుగుతాయి. శివుడికి ఇష్టమైన నైవేద్యాలు సమర్పించటం వల్ల ఇంట్లోని అలజడులు, దుష్టశక్తులు, ఇబ్బందులు, ఆందోళనలు తొలగిపోతాయి. మందార పువ్వు సమర్పించటం వల్ల కంటి, గుండె జబ్బులను దూరం చేస్తుంది. శివలింగానికి ఉమ్మెత్త పూలు, పండ్లు సమర్పించటం వల్ల మాదకద్రవ్యాల అలవాటు నుంచి బయటపడతారు. విషజీవుల వల్ల కలిగే ప్రమాదం తొలగిపోతుంది. శివరాత్రి రోజు జాగరణ చేస్తారు. రాత్రంతా నిద్రలేకుండా మేల్కొని ఉంటూ శివనామస్మరణ జపిస్తూ ఉంటే శివయ్య ఆశీస్సులు లభిస్తాయి. పురాణాల ప్రకారం పార్వతీదేవి కోరిక మేరకు శివుడు శివరాత్రి సూత్రాన్ని చెప్పి శివరాత్రి రోజున ఉపవాసం ఉన్నవాడు తనకి ప్రీతిపాత్రుడిగా ఉంటాడని చెప్పాడు. అందుకే శివరాత్రి రోజు జాగరణ చేస్తే 1000 రెట్ల ఫలితం దక్కుతుంది. శివరాత్రి రోజు శివలింగానికి అభిషేకం చేయటం వల్ల శివుడు పులకించిపోతాడు. ధూపదీపాలతో, పూలతో భోలేనాథుడిని పూజించాలి. ఉపవాసం ఉంటే శివుడు సంతోషిస్తాడు. శివలింగంపై కొద్దిగా నెయ్యి రాసి పూజ చేయటం వల్ల శివుడు ప్రసన్నుడవుతాడు. మీ జీవితంలోని సమస్యలను నివారించటానికి పేదలకు నెయ్యి దానం చేయాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో సమస్యలతో పాటు ప్రతికూల శక్తులను కూడా తొలగిస్తుంది. మహాశివరాత్రి సందర్భంగా పాలాభిషేకం చేయటం వల్ల సంతోషం, శ్రేయస్సు లభిస్తాయని నమ్ముతారు. విశ్వాసాల ప్రకారం శివలింగంపై పాలు పోయడం వల్ల జన్మ కుండలిలో బలహీనమైన స్థానంలో ఉన్న చంద్రుడిని బలోపేతం చేస్తారు. ఇది భక్తులకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. ఒకవేళ ఇవేమీ చేయలేకపోయినా భక్తితో మనస్ఫూర్తిగా శివా, నా దగ్గర ఏముందో ఏం లేదో నీకే తెలుసు అని మనసులో స్మరించుకుని శివయ్యను భక్తితో ప్రేమగా తలుచుకుని చెంబుడు గంగాజలాన్ని శివలింగంపై అభిషేకించినా పులకించిపోతాడట భోళాశంకరుడు. బిల్వదళాలు ఉంచి పూజ చేస్తే కరిగిపోయే భోళాశంకరుడికి భక్తి కంటే ఇంకేం కావాలి? మరి ఈ శివరాత్రికి ఎక్కడ జాగారం ఉండబోతున్నారో మాకు కామెంట్ చేయండి.